జనాభాలో సగం పైన ఉన్నటువంటి మహిళా సోదరీమణులకి అన్ని రకాలుగా అండగా ఉండాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. దానికి డ్వాక్రా వ్యవస్థను స్థాపించినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈనాడు ముఖ్యమంత్రిగా ఉండడం వల్ల ఎప్పుడు అధికారంలోకి వచ్చినా తెలుగుదేశం పార్టీ మహిళలకు అన్ని రకాలుగా ఆర్థికంగా, సామాజిక పరంగా, విద్యాపరంగా అన్ని విధాలుగా వాళ్ళకి అండగా ఉండటం అనేది మనం చూస్తా ఉన్నాం. ఈరోజు మహిళలకి, డ్వాక్రా మహిళలకు అన్ని రకాలుగా ప్రభుత్వం బ్యాంకుల నుంచి లోన్లు కానీ, పీ ఫోర్లో వాళ్ళకి మరి పేదరికంలో ఉన్నటువంటి మహిళా సమాజానికి మరి అన్ని రకాలుగా ఆర్థిక సహాయం అందించడానికి పెద్ద ఎత్తున కార్యక్రమాల్ని మన ముఖ్యమంత్రి గారు తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ముఖ్యమైనటువంటి ఆర్పీఎస్ ద్వారా ఇంటింటికి సర్వే నిర్వహించి ఈ పీ ఫోర్లో ఎవరు ఎలిజిబిలిటీ ఉన్నారు, డ్వాక్రా సంఘాల్లో లోన్లు ఎవరికి కావాలి, డ్వాక్రా మహిళలకు ఇంకే విధంగా వాళ్ళ ప్రొడక్ట్స్ ని మార్కెటింగ్ చేయడానికి ఏ విధంగా ప్రభుత్వం నుంచి అండ కావాలనేది పూర్తిగా సర్వే చేసి ఈరోజు పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని చిన్ని గారు మరి పెద్ద ఎత్తున మహిళలకు అండగా ఉండటం కోసం వాళ్ళ ప్రొడక్ట్స్ ని ఎగ్జిబిషన్స్ పెట్టి వాళ్ళకు ఒక ప్రిన్సెస్ ని పర్మనెంట్ గా పెట్టి ఆ ప్రిన్సెస్ లో వాళ్ళు చేసుకున్న ప్రొడక్ట్స్ అటు పచ్చళ్ళు కానీ, లేదంటే డెకరేటివ్ వర్క్స్ కానీ, కుట్టు మిషన్లు కానీ, కుట్టు సంబంధించిన ప్రొడక్ట్స్ అన్నింటినీ కూడా మార్కెటింగ్ చేసడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పదివేల ట్యాబ్లు ముప్పై ఐదు కోట్ల రూపాయలతో ఈ ట్యాబుల్ని అందించాం. విజయవాడ మూడు నియోజకవర్గాలకు సంబంధించిన ట్యాబ్లు ఇప్పుడే పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారి చేతుల మీదుగా విజయవాడలో ఇవ్వడం జరిగింది. ఏదేమైనా మా మహిళా సోదరీమణులందరూ కూడా అండగా ఉండటమే ముందు అండగా ఉంటూ ముందుకెళ్ళడమే మా ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం.